ఆయన ప్రతిపక్ష నాయకుడు, ప్రజల ప్రతిపక్ష నాయకుడు rahul gandhi గారు. ఎన్ని రా- నువ్వు ఎన్ని యుద్ధ విమానాలు ఉపయోగించినావు, ఎంతమంది స- నువ్వు వాళ్ళ మీద ఎక్కడెక్కడ దాడి చేసినావు, అందులో విజయాలు ఎన్ని జరిగినాయి, అపజయాలు ఎన్ని జరిగినాయి, సక్సెస్ ఎంత, ఖర్చు ఎంత అయింది? కిషన్ రెడ్డి ఇంట్లో పెళ్ళి అయితే ఆల్మోలు కూర్చొని లెక్క చేసుకోరా? ఇది కూడా లెక్కియాలా లేదా? నువ్వు దేశ ప్రజల పైసలు ఏమన్నా modi గారు జేబులకని తీసిండా, కిషన్ రెడ్డి జేబులకని తీసి ఇచ్చిండా? దేశ ప్రజల సొమ్ము ఇది, భారతదేశ ప్రజల సొమ్ము. దేశ ప్రజల భద్రతలో ఒక యుద్ధం చేసినప్పుడు యుద్ధ విమానాల యొక్క పరిస్థితి, స్థితిగతులు, లెక్కలు, పత్రాలు ప్రతిపక్ష నాయకుడుగా అడిగిండు, పార్లమెంట్ పెట్టమని చెప్పిండు rahul gandhi గారు. అంటే ఏం అడగొద్దా ఇక, ఏం మాట్లాడొద్దా ఇక? rahul gandhi గారు మీ మీ గురించి ఏం ప్రశ్న చేయొద్దా?